ద్వారా welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ babapandurangam, యోగాచార్య, numerologist, excellent life coach and contest MLA. మొదటిసారిగా మా వీడియోలు చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, నన్ను ఫాలో చేయండి. Thank you so much. సమస్య అంటే నాకు సమస్య రాలేదు, నా నుంచి డబ్బులు ఆశించారు. కానీ నేను కొంచెం అవగాహన ఉంది కాబట్టి, ఇది నిజంగా కాదు కాబట్టి వీడియో కాల్, జూమ్ మీటు, నేను ఒక్కొక్కసారి లాస్ట్ టైం ఇట్లా జరిగినప్పుడు నేను జూమ్ మీట్ లింక్ పంపినా, మీకు ప్రమాదం ఉంటే మీ ఫోన్ నెంబర్ పనిచేయకపోతే, వాట్సాప్ పనిచేయకపోతే జూమ్ లింక్ ద్వారా అటెండ్ కండి, నేను మిమ్మల్ని చూసిన తర్వాత నేను అమౌంట్ వేస్తా అని అంటే వాళ్ళు అటెండ్ కాలేకపోయినారు. దీన్ని బట్టి ఈ సైబర్ నేరగాళ్ళ నుంచి మీరు కాపాడాలంటే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, స్టేట్ గవర్నమెంట్ ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఉంది. కానీ వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి. మనం కొంచెం అవేర్నెస్లో ఉంటే మన డబ్బు మనకు సురక్షితంగా ఉంటుంది. తర్వాత ఇంకోటి నేను ఏం చెప్తున్నా అంటే, ఖచ్చితంగా మీకే ఎందుకు జరుగుతున్నాయని ఒక ప్రశ్న అడిగితే, నేను ఒక న్యూమరాలజిస్ట్గా, అరే మీకే ఎందుకు సమస్యలు వస్తున్నాయి? ఇప్పుడు మా మిత్రుడు 10-15 సంవత్సరాల నుంచి నేను 10th 20 సంవత్సరాలు, ఇప్పుడు నేను 10th అయిపోయినది 1996, 20 సంవత్సరాలు అయిపోయింది, 30 సంవత్సరాలు అయిపోయింది. మరి ఆయన మొబైల్ నంబరు 15-20 సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నాడు. చాలా ఆరోగ్య ఇబ్బంది, ఆర్థిక సమస్య వస్తూనే ఉంటాయి. కానీ ఇప్పుడు ఆయన అఫర్మేషన్ చేసిండు, న్యూమరాలజీ ఫాలో చేసిండు, మరి చక్కగా ఆయన కండక్టర్ జాబ్ కూడా వచ్చింది. బండి రమేష్ అని నేను న్యూమరాలజీ కండక్టర్ జాబ్ కూడా వచ్చింది వెంటనే. అయితే అప్పటి నుంచి ఈ ఫోన్ నెంబర్ మాత్రం మార్చలేడు కాబట్టి ఏదో ఒక సమస్య ఇట్లా హాస్పిటలైజ్డ్ హౌస్ ఏదో జరుగుతుంటుంది. మొబైల్ నంబర్లో చాలా ఇంపార్టెంట్. ఇదే మొబైల్ నంబర్ ఇప్పుడు హ్యాక్ అయింది, ఈ వాట్సాప్. సో ఈ మొబైల్ నెంబర్ వాడడం వల్ల ఏం జరుగుతుంది, మొత్తం టోటల్ కూడా మీరు 61 వస్తుంది, 61 వస్తుంది. చూడండి, 1 2 3, 3 సార్లు ఉంది, 3 సార్లు ఉంది 9 చూడండి. తర్వాత 4 ఎన్నిసార్లు ఉంది చూడండి, 1 2 3 4, 4 సార్లు ఉంది. సో ఇవి సమస్యలు ఇక్కడ ఉన్నాయి. మొత్తం కొడితే 61 అనేది ఏ నంబర్ అంత మంచిది కాదు మొబైల్ నంబర్కి. సో ఇది మనం ఇన్కమ్ని పెంచది, కంఫర్ట్ జోన్ పెంచది, ఒక కారు ఏది, ఒక ఇల్లు ఏది, కోట్ల రూపాయలు ఇవ్వదు. Loss loss loss, health loss, wealth loss, everything loss. సన్యాసిని చేస్తుంది, సంసారం చేయదు, ఇది సన్యాసిని చేస్తుంది. ఎందుకంటే నా నంబర్ కూడా 9346991263, ఇది కూడా 52. 52 అంటే ఏంటి? 7. ఈ రెండు నంబర్లు మేము 2005 నుంచే వాడుతున్నాం. నేను తీసేసిన, ఆయన ఇంకా తీసేయలేడు, ఆయన తీసేయలేడు, వాడుతుండు బండి రమేష్ గారు.